హలో నమస్తే. దేవీ నవరాత్రులు పూర్తయ్యాయి కదండి, అందుకే నిమజ్జనానికి సమయం వచ్చింది కదా. ఈరోజు అనగా నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం, సాయంత్రం నిమజ్జన కార్యక్రమం మొదలుపెట్టారు. ఇది ఎక్కడ అంటే చిన్నవత్సవలస గ్రామం, శ్రీకాకుళం జిల్లా గార మండలంలో జరుగుతుంది. వీక్షకులు అందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూసి ఆనందించి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ముందు వీడియోల్లో చెప్పాను కదండి, ఈ ఊర్లో ఏ దైవ కార్యక్రమం జరిగినా సరే ఊరంతా కలిసి ఒకే కుటుంబంలో ఆ కార్యక్రమాన్ని జరుపుకుంటారు అని. ఎంతమందికి వంట చేయాలన్నా సరే వంట మనుషుల్ని పిలవకుండా ఊరిలో ఉన్న ఇంటిలో నుండి ఒక్కరు లేక ఇద్దరు కుటుంబ సభ్యులు వచ్చి అందరూ తలా ఒక చెయ్యి వేసి చాలా సరదాగా ఆడుతూ పాడుతూ వంట కార్యక్రమాలు అన్నీ పూర్తి చేస్తారు. ఏదో ఇళ్లల్లో ఉన్న వాళ్ళే వచ్చి వండుతున్నారు అని అనుకోకండి, వంటలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వండుతారు. రుచి మాత్రం చాలా బాగుంటుంది. వంట మనుషులు వస్తే ఎలా ఉంటుందో అంతకంటే కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే వంట మనుషులు వచ్చి ఒక బాధ్యతగా మాత్రమే చేసి వెళ్తారు. కానీ ఇక్కడ ఊర్లో నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క భక్తి, ప్రేమ, అభిమానం అన్నీ కలిపి కదా వండుతారు. అందుకని వంటలన్నీ కూడా చాలా రుచిగా వస్తాయి.
చిన్నవత్సవలస గ్రామంలో మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున పెద్దలు, చిన్నలు, చుట్టుపక్కల గ్రామస్తులు, అలాగే రాజరాజేశ్వరి దగ్గరికి వచ్చిన భక్తులు, శిశువులు ప్రతి ఒక్కరు ఈ యొక్క మహా అన్నదాన కార్యక్రమం వచ్చి దుర్గాదేవి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పటి వరకు వంట వీడియోలు చూశారు కదండి, ఇక మీదట భోజనాల వీడియోలు చూద్దాం పదండి. వీళ్ళింటి దగ్గరే పందిరి రాట వేసి భోజనాలు ఏర్పాట్లు చేశారు. వీళ్ళంతా కమిటీ సభ్యులు. భోజనాలు స్టార్ట్ అయ్యాయి, చూద్దాం పదండి. వీళ్ళ సహాయ సహకారాల వలనే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. ముందుగా పిల్లలతో మొదలుపెట్టారు. పిల్లలతో స్టార్ట్ చేసిన తర్వాత ఈ భోజనం అందరికీ పెట్టారు.
ఓకే, అయిపోయింది. మావేరు.
స్వీటా? తీలే, వీడియో తీసాను. నాన్నమ్మ హాయ్ హాయ్, నాన్నమ్మ హాయ్ చెప్పు.
సాయంకాలం ఐదు గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సాయంకాలం ఐదు గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రాత్రి కూడా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు, తొమ్మిదిన్నర నుంచి పది వరకు కూడా జరుగుతుంది. ప్రతి ఒక్కరు రావాలి. సాయంకాలం ఐదు గంటల నుంచి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చిన్నవత్సవంలో జరుగుతున్న దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా అన్నదానం జరుగుతుంది. దయచేసి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మరియు బయట నుంచి వచ్చిన రాజమ్మ భక్తులు కూడా వచ్చి ఇక్కడ భోజనం చేస్తారని మరీ మరీ కోరుతున్నాం.
దుర్గాదేవి ప్రసాదాన్ని మనసారా స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఐదు గంటల నుంచి బొమ్మ నిమజ్జనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యూట్యూబ్లోకే పెడతారు. వద్దన్నాళ్ళకి తీయలే, ఏం ప్రాబ్లం.
హలో, చిన్న వత్సవలస గ్రామ శ్రీ శ్రీ దుర్గాదేవి సందర్భంగా అన్నదాత కార్యక్రమ ప్రసాదం ప్రతి ఒక్కరు కూడాను ఈ ప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. వత్సవలస రాజులమ్మ తల్లి దగ్గరికి వచ్చిన దర్శనం చేసుకుని వచ్చిన భక్తులు కూడాను ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ ప్రసాదం స్వీకరిస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము. చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఈ అన్నదాన కార్యక్రమంగా వస్తారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము.
చిన్నవత్సవలస గ్రామంలో
ఈ అన్నదాన కార్యక్రమానికి కేవలం మా ఊరు సభ్యులే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. కేవలం ఇప్పుడు భోజనంకే కాకుండా సాయంత్రం నిమజ్జన మహోత్సవానికి కూడా వాళ్ళంతా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చిన్నవత్సవలస గ్రామస్తులు అందరూ ఆశిస్తున్నారు. తినరంట.
కావున ప్రతి ఒక్కరు పెద్దలు చిన్నలు చుట్టుపక్కల గ్రామస్తులు వచ్చి ఈ యొక్క దుర్గాదేవి ప్రసాదాన్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రేటు ఆడపిల్లల సిగ్గుపడిపోతున్నారు రేటు కమిటీ సభ్యులు. చూడాలి చూడాలి,
యూట్యూబే ఫోటో కాదు, వీడియో ఉండు.
ఫోటో చేస్తాను.
ఎక్కడికి
వంటలు చేసిన వాళ్ళందరూ కూడా లోపల కూర్చొని దేవి దగ్గర కూర్చొని భోంచేస్తున్నారండి. ఎందుకంటే రేపటి నుంచి ఆ దేవి మనతో ఉండదు కదా, అందుకని చెప్పి అక్కడ కూర్చొని భోజనాలు చేస్తున్నారు. వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది వచ్చి కూడా భోజనాల్లో కూర్చున్నారు.
వీడియోలు చెప్పు, మా వదిన గారు నాతో తింటారు.
తినండి తినండి. పొగలు వస్తున్నాయి. అయ్యయ్యో సిగ్గుపడిపోతున్నారు. వంకాయ కూరలో వంకాయలు కదా పడతాయి, దుంపలు కూడా ఉన్నాయా? అయ్యయ్యో సీక్రెట్లు మాట్లాడేసుకుంటున్నారు ఈ ఫ్యామిలీ అంతా. పాప మా నాన్న లాస్ట్ తింటుందమ్మా. ఇలా పారిపోతున్నాడు. ఓకే ఓకే,
నా కూతురు వీడియో పెడతాను, కనిపిస్తా.
ఎందుకే
బావా బావా అటు తిరగండి. అయిపోయారు అందరూ.
ఖాళీ అయిపోయి అన్నీ. అల్లుడికి మామకి తీయాలి.
ముఖ్యంగా ఈ ఊరిలోని పద్నాలుగు ఇళ్లల్లో రాజరాజేశ్వరి అమ్మవారు కొలువై ఉందండి. ఆ అమ్మవారి దర్శనానికి ప్రతిరోజు ఎందరో కొందరు భక్తులు వస్తూనే ఉంటారు. మా ఊరి వాళ్ళతో పాటు ఈ చుట్టుపక్కల గ్రామస్తులతో పాటు ఆ వచ్చిన భక్తులు కూడా ఈరోజు ఈ అన్నదానంలో పాల్గొన్నారు. ఈ అన్నదాన కార్యక్రమం పూర్తయిన తర్వాత రాత్రికి కూడా వంటలు ప్రారంభించారు. రాత్రి వంటల కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకొని సామాన్లన్నీ కూడా తోముకొని రెడీ అయిపోయి రెడీగా ఉన్నారు. వండుకున్న వాళ్ళందరూ కూడా ఇగోండి ఇప్పుడే భోజనాలు చేస్తున్నారు. కమిటీ సభ్యులు, వంటలు చేసిన వాళ్ళు అందరూ కలిసి భోజనాలకు కూర్చున్నారు. వంటలన్నీ చేసేసి నిమజ్జన కార్యక్రమానికి అందరూ తయారై రావాలి కదండి. ఈరోజు డ్రెస్ కోడ్ ఏంటంటే ఎరుపు రంగు. ప్రతి ఒక్క ఆడపడుచులు కూడా ఎర్రని చీర కానీ ఎర్రని డ్రెస్ కానీ కట్టుకోవాలని కమిటీ సభ్యులు సూచించారు. మగవాళ్ళందరూ ఎలాంటి రకమైన బట్టలు వేసుకున్నా సరే ఆడపడుచులందరూ మాత్రం ఎర్రని వస్త్రాలే ధరించాలని కమిటీ నిర్ణయం తీసుకుంది. భోజనాలు పూర్తయిన తరువాత అక్కడ ఉన్న ఆడపడుచులు కొంతమంది చిట్చాట్ ప్రారంభించారు. చెప్పాను కదండి, ఇక్కడ పద్నాలుగు ఇళ్లల్లో రాజమ్మ కొలువై ఉందని. ఇది ఒక దాసుడి గారి ఇల్లు. ఈ అమ్మవారి కోసం, దాసుల కోసం కూడా ప్రత్యేకంగా ఒక వీడియో తయారు చేస్తాను. అది కూడా చూసి మీకు ఏమనిపించిందో కమెంట్ చేయండి. మీలో అందరికీ నా వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేయండి.